Welcome to SRIRAM TV. RFCL Ramagundam Fertilizers and Chemicals Limited వారు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసము నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనేటువంటివి IIT చేసినటువంటి అభ్యర్థుల కోసము. దీని లోపల మొత్తం మీద 39 పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు అంటే రకరకాల కేటగిరీలు ఉన్నాయి. దాని లోపల అటెండెంట్ గ్రేడ్ 1 మెకానికల్, దాని లోపల ఫిట్టర్ 10 ఖాళీలు, డీజిల్ మెకానిక్ 3 ఖాళీలు, mechanic heavy vehicle repair and maintenance 2 ఖాళీలు. రెండో category attendant grade electrical electrician 15 ఖాళీలు, అటెండెంట్ గ్రేడ్ 1 ఇన్స్ట్రుమెంటేషన్, దాని లోపల ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 4 ఖాళీలు, ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ 5 ఖాళీలు. దీని గురించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి నోటిఫికేషను ఈ RFCL వారి వెబ్సైట్ లోపల ఇవ్వడం జరిగింది. దానిలోకి వెళ్తే మనకు ఏ కేటగిరీలో ఎన్ని పొజిషన్స్ ఉన్నాయి, మనకు ఎలిజిబిలిటీ ఏముంది అనేటువంటి విషయాలు, మన క్యాస్ట్ రిజర్వేషన్ ఏమిటి, దానికి తగ్గట్టు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్న విషయాలు చూసుకోవచ్చు. వీటికి అప్లికేషన్ పంపించడానికి చివరి తేదీ 22 ఫిబ్రవరి, 22nd February 2024. దీనికి సంబంధించినటువంటి ఏ విషయమైనా కూడా ఈ RFCL Ramagundam Fertilizers and Chemicals Limited ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే మనకు అన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి. Thank you for watching.